ఈ ఏడాది ఋతుపవనాలు కాస్తంత ముందుగానే వస్తున్నాయి. వాటితో పాటు కరోనా కంబ్యాక్ ఇప్పుడు ఇండియా మొత్తాన్ని కలవరపెడుతుంది. ఇప్పటికే మొదలైన వర్షాలతో ప్రతి ఒక్కరికి దగ్గు, జలుబు, జ్వరం లాంటి సీజనల్ వ్యాధులు వస్తున్నాయి. శ్వాసకోశ సమస్యలు కూడా చాలామందిని సతమతం చేస్తున్నాయి. ఈ సమయంలో కరోనా కంబ్యాక్ ఇవ్వడం చాలా కీలకంగా మారింది. యావత్ ప్రపంచాన్ని దాదాపు 3 ఏళ్ల పాటు గడగడలాడించిన ఈ SARS-CoV-2 virus ఇప్పుడు మరింత స్ట్రాంగ్గా వస్తుంది. థాయిలాండ్, హాంకాంగ్, సింగపూర్లతో పాటు భారతదేశంలోని కేరళ, తమిళనాడు, మహారాష్ట్ర, రెండు తెలుగు రాష్ట్రాల్లో కనిపిస్తున్న ఈ న్యూ వేరియంట్ JN.1 కావచ్చు అని వైద్యులు అనుమానిస్తున్నారు. ఇదే ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో విశాఖపట్నం, నంద్యాల, కర్నూలులో కనిపించిందని వైద్యులు చెప్తున్నారు. ఈ వేరియంట్ ఆందోళన కలిగించలేదు, కానీ వ్యాప్తి చెందడంలో దీని వేగాన్ని చూసి శాస్త్రవేత్తల్లో ఆసక్తి కలిగింది. అందుకే వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ దీన్ని వేరియంట్ ఆఫ్ ఇంట్రెస్ట్గా ప్రకటించింది. ఈ ఏడాది జనవరి చివరి నాటికి వ్యాప్తి చెందుతున్న కోవిడ్ వేరియంట్లలో 83% నుండి 88% వరకు JN.1 వేరియంటే ఉంది. కరోనా వేరియంట్స్లలో వచ్చే మార్పులను అంచనా వేయడం చాలా కష్టం. కానీ JN.1 variant ఇదివరకు వచ్చిన అన్ని వేరియంట్స్ కన్నా చాలా స్పీడ్గా స్ప్రెడ్ అవుతుంది. కాబట్టి ఇది మన ఇమ్యూనిటీని చాలా ఈజీగా తప్పించుకోగలదని శాస్త్రవేత్తలు చెబుతున్నారు. అన్ని కోవిడ్ వేరియంట్లలో వ్యాధి లక్షణాలు ఒకేలా ఉంటాయి. వాటి తీవ్రత మన ఇమ్యూనిటీ బలంపై ఆధారపడి ఉంటుంది. సెప్టెంబర్లో యుఎస్లో మొదటిసారిగా డాక్యుమెంట్ చేయబడిన తర్వాత ఈ వేరియంట్ వేగాన్ని గుర్తించారు. నవంబర్ మధ్యలో 3.5% JN.1 variant covid cases ఉండేవి. డిసెంబర్లో అంటే దాదాపు ఒక నెల తర్వాత 21% పైగా పెరిగాయి. జనవరి మూడో వారంలో కోవిడ్ తీవ్రత 85% పైగా పెరిగిందని CDC అంచనా వేసింది. ఇటీవల కోవిడ్ కేసెస్ వీటికి JN.1 వేరియంటే కారణమని చెప్పడం కష్టం.